Irfan Pathan cricket తెలిసిన వాళ్లకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు. ఇన్ స్వింగ్ తో ప్రత్యర్థులకు చుక్కలు చూపించి ఆ తర్వాత బ్యాట్ తోనూ సత్తా చాటి ఓ స్టేజ్ లో వరల్డ్ నెంబర్ 1 ఆల్రౌండర్ గా నిలిచాడు. క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన పఠాన్ క్రికెట్ మాత్రం వదలలేదు. ప్రస్తుతం కామెంటరీ బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. కామెంటేటర్ గా ఎంత యాక్టివ్ గా ఉంటాడో సోషల్ మీడియాలోనూ అదే లెవెల్ యాక్టివ్ గా ఉంటాడు ఇర్ఫాన్. తన ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను పోస్ట్ చేస్తూ ఉంటాడు. అన్న యూసఫ్ పఠాన్ పిల్లలతో ఆడుకున్న ఫోటోలు, వీడియోలు, తన తండ్రితో గడిపిన క్షణాలను అభిమానులు చూపిస్తూ ఉంటాడు. అయితే irfan pathan భార్య ఎవరు అని తెలుసు, కానీ ఎలా ఉంటుంది అని ఇప్పటి వరకు అభిమానులకు తెలియదు. ఫర్ the first time అది 8 ఏళ్ల తర్వాత భార్య ఫోటోను అభిమానులతో పంచుకున్నాడు ఇర్ఫాన్. ఎట్టకేలకు తన అందమైన భార్యను ప్రపంచానికి పరిచయం చేశాడు. తమ 8వ మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా భార్యతో కలిసి ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. కొన్ని ఎమోషనల్ కామెంట్స్ పెట్టాడు. నా ప్రాణమైన నువ్వు అనేక బాధ్యతలు చేపడుతున్నావు. నన్ను ఎప్పుడూ ఆనందంగా ఉంచే భార్యగానే కాదు, పిల్లల ఆలనాపాలన చూసుకునే తల్లిగా, మంచి స్నేహితురాలుగా వ్యవహరిస్తున్నావు. నీతో జర్నీ అద్భుతంగా ఉంది. నువ్వు నా భార్యగా రావడం గర్వంగా ఫీల్ అవుతున్నానంటూ భార్య సఫా బేగ్కు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపాడు ఇర్ఫాన్. ఈ ఫోటోను ఫ్యాన్స్ తెగ షేర్ చేస్తున్నారు. బాబీ ఎంత అందంగా ఉన్నారు అంటూ కొందరు కామెంట్లు చేస్తుంటే, హీరోయిన్లకు ఏమాత్రం తక్కువ కాని అందం అంటూ ఇంకొందరు పోస్టులు పెడుతున్నారు. దీంతో ఈ ఫోటో కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇర్ఫాన్ భార్య పేరు సఫా బేగ్. వీళ్ల అమ్మానాన్నలు సౌదీలో ఉంటారు. అక్కడ వాళ్లకు పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయి. irfan pathan సఫా పరిచయం 2014లో జరిగింది. కొంతకాలం ప్రేమాయణం తర్వాత వీరిద్దరూ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. 2016లో పెళ్లి చేసుకున్న వీరికి ప్రస్తుతం ఓ కొడుకు ఉన్నాడు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇర్ఫాన్ సఫా మధ్య ఏజ్ గ్యాప్ 10 ఏళ్లు. అయినా సరే వీళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు.